Mana Telugu Peddalu రచన Dr Malladi Krishnanand. చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ ఖాసా సుబ్బారావు గారి గురించి తెలుసుకుందాం. శ్రీ ఖాసా సుబ్బారావు జనవరి 23, 1896లో నెల్లూరు జిల్లాలో జన్మించారు. నెల్లూరులో ప్రాథమిక విద్య వరకు, ఆపై మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాల నుండి తత్వశాస్త్రంలో గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. మాజీ రాష్ట్రపతి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ ఆ రోజుల్లో మద్రాస్ ప్రెసిడెన్సీ కళాశాలలో తత్వశాస్త్ర ఆచార్యులుగా పనిచేస్తుండేవారు. ఆ రకంగా శ్రీ సర్వేపల్లి వారి శిష్యుడు శ్రీ ఖాసా. ఆ పిదప కొద్ది రోజులు అమావన్ రాజస్థానంలో ప్రైవేట్ సెక్రటరీగా పనిచేశారు. ఆ తర్వాత రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీ నుండి టీచర్స్ ట్రైనింగ్ కోర్సు పూర్తి చేసి నెల్లూరు జిల్లా ఆత్మకూరులో టీచర్గా, హెడ్ మాస్టర్గా పనిచేశారు. 1924లో శ్రీ టంగుటూరి ప్రకాశం పంతులు గారు ప్రారంభించిన స్వరాజ్య పత్రికలో సహాయ సంపాదకులుగా, లీడర్ రైటర్గా 12 సంవత్సరాల పాటు దాదాపు ఆ పత్రిక మూతపడే వరకు పనిచేశారు. స్వాతంత్ర సమర సమయంలో గాంధీజీ పిలుపు అందుకొని ఉప్పు సత్యాగ్రహం ఆందోళనలో పాల్గొన్నారు. 1930లో ఆ ఆందోళనలో భాగంగా తన జిల్లాలోని గ్రామ గ్రామాన తిరిగి ప్రజల్ని చైతన్యవంతుల్ని చేశారు. ఈ సందర్భంగానే ప్రప్రథమంగా ఖాసాను ఆంగ్లేయ అధికారులు నిర్బంధించి జైలు శిక్ష విధించారు. విదేశీ వస్తు బహిష్కరణలో భాగంగా కొంతమంది పిల్లల్ని బ్రిటిష్ పోలీసులు విచక్షణారహితంగా లాఠీలతో బాధిస్తుంటే శ్రీ ఖాసా ఆ దృశ్యాన్ని చూడలేక ఆయన కూడా పిల్లలతో పాల్గొంటే పోలీసు లాఠీ దెబ్బలతో స్పృహ కోల్పోగా ఆయన్ను ఆసుపత్రిలో చేర్పించారు. ఈ విషయం ఆనాటి మద్రాసు పట్టణంలో ఎంతో అలజడిని సృష్టించడమే కాకుండా హౌస్ ఆఫ్ కామన్స్లో చర్చ కూడా గురి అయింది. బ్రిటిష్ పార్లమెంట్ ఈ విషయంపై విచారించేందుకు లోథియన్ కమిషన్ నియమించింది. ఆ తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం పోలీసులు లాఠీచార్జీ చేసేటప్పుడు లాఠీలకు ఇనప వస్తువులు ఏమీ ఉండరాదని నిషేధాజ్ఞలు జారీ చేశారు. ఏదో కొద్ది కాలం అధ్యాపక వృత్తిలో పనిచేసినా శ్రీ ఖాసా తన జీవితాంతం గొప్ప జర్నలిస్టుగానే పనిచేశారు. జైలు నిర్బంధం పూర్తయ్యాక కలకత్తాలోని ఇండియన్ ఫైనాన్స్ పత్రికలో ఒక సంవత్సరం పాటు చేశారు. ఆ తర్వాత ముంబై నుండి ప్రచురించే ప్రీఫ్రెస్ జర్నల్లో పనిచేశారు. శ్రీ ఖాసా రాసిన సంపాదకీయాలు ఆనాటి స్వాతంత్ర ఉద్యమ నాయకులనే కాకుండా గాంధీజీని సైతం ఆకర్షించేలా ఉండేవి. శ్రీ ఖాసా ఇండియన్ ఎక్స్ప్రెస్ ఆంగ్ల దినపత్రికకు 1940లో జాయింట్ ఎడిటర్గా చేరి ఆ తర్వాత పత్రికా సంపాదకునిగా పనిచేశారు. 1942లో క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా జైలు శిక్ష అనుభవించారు. శ్రీ ఖాసా 1946 ఫిబ్రవరి 16న స్వతంత్ర వారపత్రికను స్వయంగా ప్రారంభించారు. తనకున్న అనేక ఆర్థిక ఒడిదుడుకులకు తోడు ఉన్నత ఆశయాల పుణ్యమా అని శ్రీ ఖాసా ప్రారంభించిన పత్రిక ఎక్కువ కాలం కొనసాగలేదు. తిరిగి 1956 జూలైలో శ్రీ రారాజీ ఆశీస్సులతో కొద్దిపాటి బడ్జెట్తో ఆంగ్లంలో స్వరాజ్య ఆంగ్ల పత్రికను ప్రారంభించారు. కానీ మూడేళ్ల తర్వాత కల్కి శ్రీ టి సదాశివంకు యజమాన్య బాధ్యతలు అప్పగించి తాను పత్రికా సంపాదకత్వం చేపట్టారు. సామాన్య ప్రజల బాగు కోసం, వారి ఉన్నతి కోసం స్వరాజ్యలో శ్రీ ఖాసా ప్రత్యేక శీర్షిక సైడ్లైట్ను తన కలం పేరు ఖాసాగా తన జీవితంలో చివరి క్షణం వరకు రాశారు. శ్రీ ఖాసా 1961 జూన్ 16న తుదిశ్వాస విడిచారు. ఆయన సైడ్లైట్స్ కలం పేరు ఖాసాతో స్వరాజ్యలో జూన్ 16, 1961న చివరిసారిగా ప్రచురితమయ్యాయి. శ్రీ ఖాసా గొప్ప జర్నలిస్టే కాదు, గొప్ప మానవతావాది, అభ్యుదయ ఆశయాలు గల శ్రీ ఖాసా ఆంధ్రులకు ప్రాతస్మరణీయుడు.